నమస్కారం. ఏదైనా సాధ్యమే కార్యక్రమానికి స్వాగతం. మన జీవితంలో చాలా సమస్యలు వస్తూ ఉంటాయి, చాలామంది బాధలు పడుతూ ఉంటారు. వాటన్నిటికీ Motivational గురువులు గారు మనకి భగవద్గీతని ఒక మార్గదర్శకంగా చెప్తూ ఉంటారు. దాని గురించి అసలు మనం ఏం తెలుసుకోవచ్చు అనే విషయాల గురించి ఇవాల్టి ఏదైనా సాధ్యమే కార్యక్రమంలో తెలుసుకుందాం. దీని గురించి మనకు తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు మహాచార్య గురూజీ రవిశంకర్ గారు. వారిని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సార్, మనకి జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు, సంతోషాలు అన్నీ వస్తూనే ఉంటాయి. అసలు వీటన్నిటికీ ప్రధాన కారణం ఏంటి? మనం దేన్ని ఆదర్శంగా తీసుకోవాలంటారు?
ప్రతి వ్యక్తికి ఏదో ఒక సమయంలో, ఒక సమయం కాదు ఎన్నోసార్లు కూడా అనుకున్నవి జరగవు. జరిగినా అది పొందినప్పుడు తాను ఆ స్థితిలో ఉండడు, దాన్ని ఆస్వాదించే స్థితిలో ఉండడు. ఉదాహరణకు మీరు ఒక పది కోట్లు సంపాదించేసరికి మీకు వయసు అయిపోయింది అనుకోండి, అలా ఉంటుందన్నమాట. అంటే నేనేదో సాధించినాను అనుకుంటే అది ఒక్కోసారి ఇంతేనా అని కూడా అనిపించవచ్చు. దీని నుంచి నేనేమైంది అని ఒక నిర్లిప్తత కూడా రావచ్చు. ఇది విషాదం అంటాం. ఇటువంటి పరిస్థితి ఒక గొప్ప యోధునికి కలిగింది. అతను ఎవరంటే అర్జునుడు.
ఓకే.
ఒక యుద్ధ రంగంలో ఇంకేం యుద్ధం చేయాలి, ప్రారంభించాలి, తనతోనే మొదలవుతుంది, ఓపెనింగ్ బ్యాట్స్మెన్ లాగా. అట్లాంటి వ్యక్తి అక్కడికి వెళ్ళాక చూసి పూర్తిగా ఏంటి నేనేం చేస్తున్నాను అని విచలితుడైపోతాడు.
యుద్ధం చేయడానికి అవును.
యుద్ధం చేయాలన్నా, గెలవాలన్నా, గెలిచి మాత్రం ఏం ప్రయోజనం? ఇది చాలామంది ఈ ఒక ఈ పరిస్థితుల్లో పడుతుంటారు. ఇది ఏదైనా సాధ్యం చేసుకోగలిగిన వ్యక్తులకు వచ్చే ఒక పెద్ద సమస్య. ఏది సాధ్యం కాని వాడికి ఏదో జరిగితే బాగానే ఉంటుందని. ఇప్పుడు ఉదాహరణకు మీరు కనుక ఈ ఇంటర్నేషనల్ ఇవి జరిగినప్పుడు, ఒలింపిక్స్ లాంటివి జరిగినప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ వస్తుంది కదా.
అవును.
ఆ ఫస్ట్ ప్రైజ్ చూసే చేసిన వ్యక్తి చూడండి ఎట్లుంటాడు, థర్డ్ ప్రైజ్ చేసిన వ్యక్తి చూడండి అట్లే ఉంటాడు, సెకండ్ ప్రైజ్ చేసిన వ్యక్తి మాత్రం ఇలా ఉంటాడు. అంటే ఎందుకు ఉత్సాహం ఉండదు అని ఒకరు స్టడీ చేస్తే ఆ సెకండ్ ప్రైజ్ చేసిన వ్యక్తికి ఎలా ఉంటుందంటే ఇంకొంచెం చేసిన ఫస్ట్ ప్రైజ్ వచ్చిండేది కదా
<laughs>
అలా ఉంటుంది. థర్డ్ ప్రైజ్ చేసిన వ్యక్తి ఈయనకన్నా ఎందుకు బాగుంటాడు, కనీసం నాకు థర్డ్ ప్రైజ్ అన్న వచ్చింది కదా అని ఇలా ఉంటుంది.
అవును.
అయితే ఈ గెలుపు అనేది ఎప్పటికీ చెప్తుంటారు, ఒక ఉన్నత స్థానం అనేది ఎప్పుడు కూడా ఒకటి ఒంటరి అంకాని అంకేని అంటే అక్కడికి ఒంటరితనం అయిపోతుంది, తనతో పాటు ఎవరు లేరు. ఈ పరిస్థితి వచ్చినప్పుడు నేను సాధ్యం చేసి ఏం చేస్తాను, ఏం చేసుకుంటాను, వీళ్ళందరినీ పోగొట్టుకుని నేనేం చేయను, ఇటువంటి ఒక విచలితమైనటువంటి మనసు కలుగుతుంది. ఇది మనకు మహాభారతంలో ఒక మంచి సన్నివేశం అన్నమాట.
ఓకే.
అది భగవద్గీతను బోధించినటువంటి సన్నివేశం.
ఇది చాలా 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 ముఖ్యం ప్రతి ఒక్కరికి. నేను భగవద్గీతని ఏదో భక్తిగా కృష్ణుని పూజ, దానికి అవసరం లేదు, భగవద్గీత అవసరం లేదు. ఊరికే కృష్ణుని పూజ చేసుకుంటే చాలు, తలుచుకొని అమ్మ కృష్ణుడు ఉన్నాడు నన్ను కాపాడుకుంటాడు కాదు. కానీ ఎంత చక్కగా వేదవ్యాసుల వారు భగవద్గీత ద్వారా ఒక గొప్ప సందేశాన్ని, ఎప్పటికీ ఉండిపోయేటువంటి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చిపోయారు. వేదాలను క్రమబద్ధీకరించారు. అంటే ఎలాగో ఎన్నో ఆలోచనలు వచ్చుంటాయి కదా, వాటిని అన్నింటినీ ఇది ఋగ్వేదం, ఇది యజుర్వేదం, ఇది సామవేదం, ఇది అథర్వణ వేదం అని ఇలా దాన్ని విభజించారు అనమాట.
సామవేదం, అథర్వవేదం.
అట్లాంటి వ్యక్తి అంటే అంత మహామేధావి ప్రపంచానికి ఒక సందేశం ఇవ్వయ్యా అంటే ఎలా ఇవ్వాలనో దాన్ని భగవద్గీత ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ ద్వారా అర్జునుడికి చెప్పించాడు. చూడండి, దీనిలో ప్రతి ఒక్క పాత్ర చాలా ఇంపార్టెంట్.
అవును.
చెప్పిన చెప్పింది కృష్ణుని నోట్లో అయినా చెప్పించిన వాడు ఎవరు అంటే వేదవ్యాసులు రాసింది, అవునా? కృష్ణుని ద్వారా ఎందుకు చెప్పించారు అంటే ఆయనను అందరూ భక్తిగా గౌరవంగా, అంటే ఒక గౌరవమైన వ్యక్తి ద్వారా వస్తే దానికి ఒక విలువ ఉంటుంది, అది ఒకటి.
స్థానం.
ఇంకోటి, కృష్ణుడు సాధారణమైన వ్యక్తి కాదు. ఎన్నో శక్తి సామర్థ్యాలు ఉన్నా కూడా ఒక సాధారణమైన వ్యక్తిగా అక్కడ ఇది బండి తోలుతున్నాడు, రథాన్ని తోలుతున్నాడు.
రథాన్ని.
ఆ విధంగా వచ్చాడు, నేను యుద్ధం చేయనని వచ్చాడు. ఆ వ్యక్తి ఎవరు చెప్తున్నారు అంటే అర్జునుడు చెప్తున్నారు.
అర్జునుడు,
అర్జునుడు యజమాని, ఈయన అక్కడ నౌకరు. ఎవరు?
కృష్ణుడు.
కృష్ణుడు. అవును కదా, తను చెప్పిన చోటు తీసుకెళ్ళాలి.
అవును.
మొదలు పెట్టేది కృష్ణ తీసుకెళ్ళు నన్ను రెండు సైన్యాల మధ్యన అంటే తీసుకెళ్తాడు. అట్లాంటి యజమాని, అంత పవర్ఫుల్ యోధుడు గాండీవం పడేశాడు, నాకు యుద్ధం వద్దంటాడు, కృష్ణ ఏం చేసుకోవాలని ఫిలాసఫీ చెప్తాడు. ఇటువంటి పరిస్థితి ఒక లో కృష్ణుడు ఏం చెప్పాలి? ఎవరు అతను? అతను అతనికి సహాయం చేయడం సహాయకుడు మాత్రమే. కానీ ఒక సహాయకుడు కూడా అట్లా డీలా పడ్డటువంటి ఒక లీడర్కు ఎలా గైడ్ చేయొచ్చు అనేది ఒక సన్నివేశం. ఎంత బాగుంది చూడండి.
అవును. అంటే మనకొచ్చే ఆలోచనలనేవి సక్రమమైన మార్గంలో పెట్టాలంటే ఒక గురువు ఉండాలి. ఆ గురువు ద్వారానే ఇప్పుడు వేదవ్యాసుల వారు కృష్ణుడి ద్వారా మనకి గీతా సారాంశం వచ్చిందని చెప్పి అనుకోవచ్చా?
అంతే కదమ్మా. అంటే ఒక గురువు అంటే దాని విషయంగా చాలా లోతుగా పరిశోధన చేసినటువంటి వ్యక్తి. ప్లస్ నా గురించి కానీ, అంటే ఎవరైతే శిష్యుడు తెలుసుకుంటున్నాడో ఆ శిష్యుని గురించి నిజంగా తాను జయించాలా, తాను ఏదో సాధించాలా, అనుకున్నది తాను చేయాలా అని తనకు ఒక ఇది ఉండాలన్నమాట, ఇచ్చ ఉండాలి, కోరిక ఉండాలి. అటువంటి వ్యక్తి. ఇప్పుడు మనకు తల్లిదండ్రుల గురువు అనేది ఎందుకు అంటే తల్లిదండ్రులు నీవు చేసే గెలుపును తనమిగా తమదిగా భావిస్తారు. అందుకోసం అటువంటి ఒక మిత్రుడే ఉండొచ్చు ఎవరైనా సరే. అటువంటి ఒక కృష్ణుడు ఎంత చక్కగా బోధించాడు అంటే బహుశా ప్రపంచంలో ఇంత స్పష్టంగా, ఇంత నిర్దిష్టంగా, అంత తక్కువ సమయంలో అంత ఎక్కువ జ్ఞానాన్ని chapter wise, first chapter, second chapter అట్లా పద్దెనిమిది అధ్యాయాలుగా ఒక్కొక్కటి ఒక్కొక్క యాంగిల్లో మామూలుగా మనకు ఉన్నవి సిక్స్ డైమెన్షన్స్, కానీ ఎయిటీన్ డైమెన్షన్స్లో ఇచ్చారండి.
పర్వాలు.
అంటే ఇంక ఎంత ఇంతకన్నా ఇంక చెప్పడానికి వీలు లేనంత గొప్పగా అది ఇచ్చారనమాట.
అవును.
ఇది తెలుసుకుంటే ఇంక నువ్వు చెప్పడానికి ఇంకేం అవసరం లేదనేంత గొప్పగా ఇచ్చారు.
అంటే అసలు గీత ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు అంటారు? మన డైలీ లైఫ్లో రొటీన్లో ఏ అంశాలు ప్రధానంగా మనం నేర్చుకోవచ్చు అంటారు వాటి ద్వారా?
గీత ద్వారా ఏది నేర్చుకున్నా సాధ్యమే. ఏది నేర్చుకోవాల్సిన గీత అనేది ఒక ప్రామాణికం, అది ఒక కొలబద్దలాగా. అది మనకు ప్రతి ఒక్కరి లైట్ లాగా. ఒక దీపం వెలిగిస్తే ఏం చూడొచ్చు, నువ్వు ఏం చూడదలుచుకుంటే చూడొచ్చు. ఇది దీపం వెలిగించినట్టు. ఓకే, ఒక ప్రకాశమానమైనటువంటి జీవి దీపం ఇది. దీనిలో ప్రతి సూక్ష్మమైన విషయాన్ని మనం తెలుసుకోవచ్చు, అంత చక్కగా ఉంది. అయితే ఒక్కొక్కరు ప్రపంచంలో ఒక్కొక్క దానికి దాన్ని అన్వయించుకున్నారు. దీన్ని మనం ఒక మోటివేషనల్గా కూడా అన్వయించుకోవచ్చు.
ఓకే.
అంటే ఇప్పుడు దాన్ని ఆధ్యాత్మికంగా అన్వయించుకొని పరమాత్మను చేరుకోవడం ఇట్లా ఆలోచనలో దానిలో కూడా తీసుకువెళ్ళవచ్చు.
అవును.
లేదు కొంతమంది ఏమని ఇది ఒక భక్తి పారవశ్యంలో ఆహా కృష్ణ అని చూసుకోవచ్చు, అది కూడా మంచిదే, అట్లా చూసుకోవచ్చు.
ఓకే.
ఈరోజు మనం ఇక్కడ చూసేది ఏంటి అంటే కృష్ణుడు భగవద్గీత ద్వారా అర్జునుడికి కాదు మొత్తం ప్రపంచానికి ఏ మోటివేషన్ ఇస్తున్నారు, what is he giving.
ప్రపంచానికి ఏం చెప్పారు?
అందుకే ఫస్ట్ చాప్టర్లోనే మనకు అర్జున విషాద యోగం అని, విషాదం కూడా ఒక యోగంగా చెప్పాడు. మామూలుగా విషాదం ఎవరికి అవసరం లే, కానీ విషాదం అనేది యోగంగా ఎలా ఉంటుంది. దీనిలో మనం మామూలుగా విషాదం యోగం కాదు, విషాదం ద్వారా యోగాన్ని పొందడం ఎట్లా.
యోగాన్ని. ఓకే.
మనకు చాలా బాధ కలిగినప్పుడే మనకు గొప్ప ఆలోచనలు కలుగుతాయి. మనకు బాధ కలగలేదనుకోండి అంటే మనం దాన్ని పట్టించుకోలేదు, శ్రద్ధ లేదు. శ్రద్ధ లేదనుకోండి మనకు ఏది మనం యోగం దొరకదు. కాబట్టి విషాదం అనేది ఒక గొప్ప యోధునికి, సాధారణమైన వ్యక్తి కాదు. ఏదో యుద్ధం చూసి నాకు యుద్ధం వద్దులే అని పారిపోయేటువంటి వాడు కాదు మనకు. ఎందుకంటే అట్లా పారిపోయేటువంటి ఉత్తరుణ్ణి తీసుకుని యుద్ధం నడిపించిన వాడు అర్జునుడు. ఇప్పుడు తనకే వద్దనే పరిస్థితికి వచ్చాడు, డీలా పడిపోయాడు. అటువంటి పరిస్థితిలో ఎంత మోటివేషన్ ఇచ్చుండాలా. దానిలో అతను వాడే పదాలు, కృష్ణుడు వాడే పదాలు, ఆ మొదటి చాప్టరే కనుక ఒక్కటి సరిగ్గా చదివితే పదిహేడు మిగిలిన చాప్టర్ చదవాల్సిన పని లేదని చెప్తాను. అంటే దాన్నే కనుక మీరు అర్థం చేసుకోగలిగితే అంత దానిలో ఉంది.
అర్థం చేసుకోగలిగితే.
మిగిలిన చాప్టర్స్ అంతా దానిపైన ఎక్స్ప్లెనేషన్స్, దానికి సంబంధించి ఇంకెన్ని విధాలుగా చూడవచ్చు.
ఓకే.
అందుకే విషాద యోగం మొట్టమొదటి దానిలో అర్జునుడు నాకు వద్దంటున్నాడు, నాకు జయమే వద్దు, నాకు అవసరమే లేదు, యుద్ధమే వద్దు, అవసరం లేదంటాడు. నేను ఇప్పుడు చాలామంది ఏదైనా సాధ్యమే అన్నప్పుడు ఏం చేయాలండి సాధ్యం చేసుకుని జీవితం ఇంతే కదా ఇట్లాంటి కొన్ని ఏమి వేదాంత ధోరణిలో మాట్లాడేస్తుంటారు.
కొటేషన్స్.
అది వేదాంతం అనుకుని, కానీ అది కాదు, ఇలా అంటుంటారు. మనకు నిజంగా ఆదర్శం ఏమంటే వేదాంతానికి స్వామి వివేకానందుడు ఆదర్శం, ఆది శంకరాచార్యుల వారు ఆదర్శం. ఎందుకంటే వాళ్ళు దాన్ని ఒక ఉద్యమంగా తీసుకెళ్ళి ప్రపంచాన్ని మార్చడంలో వాళ్ళు చాలా కీలకమైన పాత్ర వహించారు. ఇలాంటి జరగాల్సింది. ఓకే, మన వీర సన్యాసులు కావాలి.
అను అటువంటి వాడు శ్రీకృష్ణుడు. అటువంటి అర్జునునికి మోటివేషన్ ఇచ్చాడు.
ఓకే ఓకే నేను ఒక చిన్న విరామం తర్వాత మళ్ళీ తెలుసుకుందామండి. ఏదైనా సాధ్యమే కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం.